యేసుక్రీస్తు బోధించిన బోధను వారు అంగీకరించరు. మరియు యేసుక్రీస్తు ప్రభు చనిపోయి ప్రాణం పెట్టి తిరిగి మూడో దినమున లేచి ఉన్నారు అని కూడా వారు విశ్వసించరు. చూచి కూడా వారు హృదయంలో విశ్వసించని వారు. అందువలన ఈ బోధ వారికి విరోధముగా ఉంది. ఈ యొక్క బోధను వారు అంగీకరించలేకపోతున్నారు. Being grieved that they taught the people and preached through Jesus the resurrection from dead. కాబట్టి చనిపోయినా తిరిగి లేతురు అని ఈ పునరుత్థానము సత్యము బయలు చేసినప్పుడు అక్కడ కలవరము మొదలైంది. కాబట్టి పేతురును యోహాన్ను బలవంతంగా పట్టుకొని సాయంకాలం వరకు బంధించి కాపలా ఉంచారు. They laid hands on them and put them in hold unto the next day, for it was now eventide. ఆ దినాన ఆ సువార్త వినినవారు, పేతురు యోహాను బోధించిన సువార్త వినినవారు, వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, విశ్వసించారు. వారిలో పురుషుల సంఖ్య మాత్రమే ఇంచుమించు 5,000 ఆయెను పురుషులు. అక్కడ ఇంత పెద్ద సంఖ్యలో యెరూషలేములో ఎందుకున్నారు అనగా, వారు పెంతుకోస్తు పండగ కొరకై ఆయా దేశముల నుంచి వచ్చిన యూదులు. కాబట్టి ఇంచుమించు 5,000 మంది యేసు క్రీస్తు ప్రభు యొక్క బోధను విని, అనగా పేతురు చెప్పిన సాక్ష్యము విని, యేసు నామునందు విశ్వాసముంచి నమ్మారు. వారిలో పురుషుల సంఖ్య 5,000 మంది. The number of men was about 5,000. Many of them which heard the word of God believed in Jesus Christ. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ఐదో వచనము చూసినప్పుడు ఇక పేతురు యోహానుల మీద కుట్ర పన్నుతూ ఉన్నారు. ఐదో వచనం, మరునాడు వారి అధికారులను పెద్దలను శాస్త్రులు యెరూషలేములో కూడుకున్నారు. యాజకులు, ప్రధాన యాజకులు, సద్దూకయ్యులు, లేవీ.